ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ Congress పార్టీకి బిగ్ షాక్ ఎదురైంది. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతిస్తున్నట్లుగా ఆయన ప్రకటించారు. ఢిల్లీ ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని మరోసారి ఆప్కు రావాలని గతంలోనూ ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా తమకు మద్దతు ఇచ్చినందుకు అఖిలేష్ యాదవ్కు ధన్యవాదాలు తెలిపారు కేజ్రీవాల్. యూపీతో సరిహద్దును పంచుకునే ఢిల్లీలో అఖిలేష్ మద్దతు తమకు లాభం చేకూరుస్తుందని ఆప్ వర్గాలు అంచనా వేసుకున్నాయి. అఖిలేష్ యాదవ్ ఆప్కి మద్దతు ఇవ్వడం ఇదే మొదటిసారి కాదు. దేశ రాజధానిలో కేజ్రీవాల్ మహిళా అదాలత్ ప్రచారంలో కూడా ఆయన ఆప్కు మద్దతుగా నిలిచారు. కాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేయాలని మాయావతికి చెందిన బహుజన్ సమాజ్వాదీ పార్టీ నిర్ణయించింది. గతంలో 2020లో జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో బీఎస్పీ మొత్తం 70 స్థానాల్లో పోటీ చేసింది. కానీ ఒక్కటి కూడా గెలవలేకపోయింది. జనవరి 7వ తేదీ మంగళవారం రోజున ఎన్నికల సంఘం విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఒకే దశలో ఫిబ్రవరి 5న జరుగుతాయి. ఓట్ల లెక్కింపు ఫిబ్రవరి 8న జరుగుతుంది. ఢిల్లీలో అధికార ఆప్, బీజేపీ, Congress మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఘన విజయం సాధించింది. 70 స్థానాల్లో 62 చోట్ల విజయం సాధించింది. ఇక బీజేపీ 8 చోట్ల గెలవగా Congress మాత్రం ఖాతా తెరవలేదు. ఉచిత విద్యుత్, నీటి సరఫరా, విద్యారంగంలో సంస్కరణలకు గాను 2015 67 సీట్లు గెలుచుకుంది. 2020లో అసెంబ్లీ ఎన్నికలు వన్ సైడ్గా కొంత ఢిల్లీలో నడిచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు 10 ఏళ్ల అనంతరం ప్రభుత్వంకి కొంత వ్యతిరేకత, అవినీతి ఆరోపణలు, సీఎం మార్పు పరిణామాలతో ఆప్ తీవ్రమైనటువంటి పోటీ ఎదుర్కొంటుంది.